జయశంకర్ భూపాలపల్లి జిల్లా బి ఆర్ ఎస్ పార్టీ ఇరవై ఐదవ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు భూపాలపల్లిలో అంగరంగ వైభవంగా కొనసాగాయి. భూపాలపల్లి జిల్లా కేంద్రంలోని పలు వార్డుల్లో మాజీ ఎమ్మెల్యే గండ్ర వెంకట రమణారెడ్డి పార్టీ జెండాను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్యే గండ్ర వెంకట రమణారెడ్డి మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్ర పునర్నిర్మాణంలో భాగంగా పార్టీ అధినేత కేసీఆర్ నాయకత్వంలోనే ప్రజలకు అభివృద్ధి సంక్షేమ పథకాలు అందుతాయని ప్రజలు భావిస్తున్నారన్నారు. ఎన్ని కుట్రలు కుతంత్రాలు చేసినా ఎల్కతుర్తిలో జరిగే బీఆర్ఎస్ పార్టీ సభను ప్రజలు పెద్ద ఎత్తున విజయవంతం చేయబోతున్నారని, ఇంత పెద్ద సభలను నిర్వహించడం ఒక్క కేసీఆర్కి సాధ్యమని ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్యే గండ్ర వెంకట రమణారెడ్డి తెలిపారు.
రజతోత్సవంలో అడుగు పెడుతున్న సందర్భంగా, రజతోత్సవం సందర్భంగా జిల్లా పార్టీ కార్యాలయంలో ఎంతో కన్నుల పండుగగా, రంగరంగ వైభవంగా ఒక పెద్ద పండుగ జరుపుకునే ఒక ఉద్దేశంతో ఇప్పుడే మేము జెండాను ఆవిష్కరించుకోవడం, మరి పార్టీ ఏర్పాటు యొక్క సందర్భం, తర్వాత ఆ లక్ష్యాన్ని ఛేదించడం, తెలంగాణ రాష్ట్ర పునర్నిర్మాణంలో పార్టీ యొక్క కీలక భూమిక పోషించిన విషయం, ఇవన్నీ కూడా ప్రజలకు ఇప్పటికీ అర్థమైపోయింది. కాబట్టి కేసీఆర్ గారు మాత్రమే తెలంగాణ రాష్ట్రానికి ఒక ఆయన నాయకత్వంలోనే మాత్రమే తెలంగాణ ప్రజల హక్కులు, తెలంగాణ ప్రజలకు కావాల్సిన సంక్షేమ ఫలాలు అందుతాయనే భావన మరి ఈ ప్రభుత్వం వల్ల చేతనైతే లేదు. కేసీఆర్ గారు మీరు ప్రజల పక్షాన మాట్లాడాలి, ప్రజలకు అండగా ఉండాలి, మీరు రమ్మని మరి డిమాండ్ ఈరోజు ప్రజల నుంచి వస్తుంది. కేసీఆర్ గారు కూడా గొప్ప రాజకీయవేత్త. సంవత్సరం టైం ఇవ్వాలి ఏ ప్రభుత్వానికైనా. వన్ ఇయర్ టైం ఇవ్వకుండా మనం ఇప్పుడే మాట్లాడితే నిన్న మొన్నటి వరకు మీరే ఉన్నారు అనేటువంటి భావన వస్తుందని సంవత్సరం అయిపోయింది. రెండో సంవత్సరంలో అడుగెడితే మన మిడిల్ ఆఫ్ the ఇయర్లో ఉన్నాం కాబట్టి ఈరోజు అనుకోకుండా మా పార్టీ ఆవిర్భావ దినోత్సవం కూడా రావడం, ప్రజల పక్షాన రేపు ఈ ప్రభుత్వం, ఈ పార్టీ ఏ రకంగా ప్రజా ఉద్యమాలు చేస్తుంది, ఏ రకంగా ఈ ప్రభుత్వానికి ఒక దిశానిర్దేశం హెచ్చరిక చేస్తుంది, మా శ్రేణులకు ఒక మరి ఒక డైరెక్షన్ ఇవ్వడం కొరకే ఈరోజు భారీ బహిరంగ సభను ఎల్కతుర్తిలో పెట్టడం జరిగింది. భూపాలపల్లి నియోజకవర్గం నుంచి దాదాపుగా ఇరవై నుంచి ఇరవై ఐదు వేల మంది బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు, అభిమానులు పెద్ద సంఖ్యలో తరలిపోతూ ఉన్నారు. మరి ఇప్పటికే మా గ్రామ ప్రతి గ్రామాన జెండాను ఎత్తుకున్నాం. ప్రతి గ్రామాన పండుగ వాతావరణంలో కార్యక్రమాలు చేసుకున్నాం. మున్సిపాలిటీ వార్డులలో కూడా చేసుకోవడం జరిగింది. కాబట్టి తప్పకుండా ఈ సభ విజయవంతం అవుతుంది. ఎన్ని కుట్రలు చేసింది ప్రభుత్వం యొక్క వై ఈ మీటింగ్ను ఫెయిల్ చేయాలి, ఇక్కడి నుంచి పోకూడదని మాకు ఇచ్చే బస్సుల విషయంలో మా మీటింగ్ను ఏ రకంగా అడ్డుకోవాలని ఈరోజే పోటీ మరి ఉద్యోగాల కొరకు మరి ఒక ఉద్యోగ మేళాన్ని ఇరవై ఆరు పెట్టాల్సింది ఇరవై ఏడుకు పోస్ట్ పోన్ చేస్తే మాకు రావాల్సిన బస్సు.